Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ప్రాన్స్తో ఒక డిఫరెంట్ అయినటువంటి ఫ్రై, అంటే అది స్టార్టర్ లాగా యూజ్ అవుతుందండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుందన్నమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇది మనం స్టార్టర్ లాగా, సైడ్ డిష్ లాగా, స్టార్టర్కే the best అనుకోవచ్చు. ఫస్ట్ ప్రయారిటీ స్టార్టర్కి, లేదంటే మనం సైడ్ డిష్ పప్పు చారు కానీ సాంబార్ కానీ రసం కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి, ఎక్కడ కూడా మిస్ చేయొద్దు. దీనికోసం నేను శుభ్రంగా కడుక్కున్న ప్రాన్స్ అరకిలోనండి, అరకిలో సంబంధించిన మెజర్ చెప్తున్నాను. సో హాఫ్ కిలో ప్రాన్స్ రొయ్యలు తీసుకొని దానిలో ఒక హాఫ్ పావు టీ స్పూన్ వరకు పసుపు, ఆ తర్వాత ఈ రొయ్యల వరకు సరిపడా ఉప్పు వేసుకొని, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, ఈ మూడు కలుపుకొని బాగా మిక్స్ చేసి ఒక థర్టీ మినిట్స్ మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ వెనిగర్ ఉంటుంది కదండి, అది ఒక టేబుల్ స్పూన్ అనమాట. వేసేసి చాలా బాగా మొత్తం బాగా మిక్స్ చేసేయాలి, మంచి కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసి మ్యారినేట్, అంటే ఇది వెనిగర్ ఇదంతా కలుపుకుంటాం కదండి, కొంచెం పుల్లగా మొత్తం మ్యారినేట్ అయ్యి ఒక థర్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం దీంట్లోకి ఇంకొంచెం ప్రిపరేషన్ ఉంటుంది. అంటే ఇదొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి కదా. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఈ ప్రిపరేషన్ మొదలు పెట్టుకుంటే మనకి కరెక్ట్గా థర్టీ మినిట్స్ తర్వాత మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, నేను మైదా అనేది ఒక వన్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నూట యాభై గ్రాముల మైదా తీసుకున్నాను. ఈ మైదాలో మనం అన్ని మెజర్స్ అనేవి అన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలి. అది వచ్చేసి గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్, ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత red chilli powder one teaspoon, pepper powder మిరియాల పొడి ఒక టీ స్పూన్, ఆ తర్వాత చాట్ మసాలా అండి. చాట్ మసాలా అనేది చాలా చాలా ఇంపార్టెంట్, దీంతోనే మనకి టేస్ట్ అనేది పెరుగుతుంది. ఒక టీ స్పూన్ వేసుకొని ఈ మొత్తం డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నేను ఒక బ్రెడ్ క్రమ్స్ అంటే ఒక చిన్న ప్యాకెట్, ఇది మనకి పావు కిలో వరకు బ్రెడ్ క్రమ్స్ అవుతాయన్నమాట. దాన్ని కూడా బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత రెండు కోడిగుడ్లు రెండు కోడిగుడ్లను కూడా ఇట్లా బాగా బీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ప్రిపేర్ అయ్యాయి బ్రెడ్ క్రమ్స్, మైదాలో మనం ఇంగ్రీడియంట్స్ కలుపుకున్నాము, మ్యారినేట్ అయిన ప్రాన్స్, ఆ తర్వాత ఎగ్ని బీట్ చేసుకున్నాం. అయితే మనం మ్యారినేట్ చేసుకున్న ప్రాన్ని ఒక్కొక్క ప్రాన్ తీసుకొని ఈ మైదాలో ఇలా కోట్ చేయాలండి. మైదాతో కోట్ చేసి ఆ తర్వాత మనం ఎగ్ని బీట్ చేసుకున్నాం కదా, ఆ దాంట్లో వేసేయాలి. వేసేసి స్పూన్తో మనం ఆ ఎగ్ మొత్తాన్ని అంటే జస్ట్ డిప్ చేయాలి. దాంట్లో డిప్ చేసేసి అది మొత్తం ఎగ్ని మొత్తం తీసేసి, అంటే అది దానికి ఎంత పడుతుందో అంతవరకే ఉంచేసి బ్రెడ్ క్రమ్స్లో వేసి అది మొత్తం బాగా కోట్ అయినంత వరకు కోట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం రొయ్యలన్నిటి కూడా ఇలా, అంటే ఈ రొయ్యలు ఈ స్టార్టర్ చేయటానికి కొంచెం పెద్దగా ఉండాలండి. పెద్ద రొయ్యలు అయితేనే మనకి చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని కొంచెం పెద్ద రొయ్యలు తీసుకోవాలి. టైగర్ ప్రాన్స్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇలా నూనె అంటే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. బాగా హీట్ అయినిచ్చి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత దీన్ని ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. సో చూడండి, ఇలా మొత్తం కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం దీన్ని వేయించుకొని తీసేసుకుంటే మన ప్రాన్స్ అనేవి స్టార్టర్ రెడీ అయిపోతుంది. సో చూడండి, ఎన్ని అయితే మనకి ప్యాన్లో పడతాయో అన్నీ వేసేసుకొని చాలా చక్కగా మొత్తం టోటల్గా అన్ని వైపులా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ మనకి ప్రాన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇది కొంచెం పెద్దవి ఉన్నాయి కాబట్టి మనకి షేప్ అనేది తెలిసి కొంచెం తినటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో చూడండి, చికెన్ ఫింగర్స్లా ఉన్నాయి కదా. సో అలా ఉంటే మనకి రొయ్యలు అనేవి చిన్న చిన్నవి అయితే బాగోవు అనమాట. సో కొంచెం పెద్దవి తీసుకోవాలి. సో చూడండి, ఇలా ఇక్కడ మనకి రొయ్యల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. కాంటినెంటల్ స్టైల్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.